Guppedantha Manasu సీరియల్లో యాక్ట్ చేసినట్టు మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయి కిరణ్ గారు ఈరోజు హ్యాపీ హోలీ విషెస్ అందరికీ తెలియజేస్తున్నారు. దాంతోపాటు గుప్పెడంత మనసు సీరియల్లో ఒకరోజు హోలీ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అప్పుడు రిషి వసు మీద కోపంగానే ఉంటారు. ఆ తాళి సీక్వెన్స్ అంతా ఆ టైంలోనే జరుగుతూ ఉంటుంది. కానీ హోలీ టైంలో మాత్రం అవన్నీ మర్చిపోయి రిషి, వసు, జగతి, మహేంద్ర నలుగురు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఆ హోలీ డే మొత్తం. సో దానికి సంబంధించి షూటింగ్కి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా ఈరోజు సాయి కిరణ్ గారు గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి, వసు, జగతి, తను మొత్తం నలుగురితో ఉన్న ఫొటోస్ అనేవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ హోలీ సీక్వెన్స్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. దానికి సంబంధించినవే ఈరోజు సాయి కిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. అదే కాకుండా అందరికీ కూడా సపరేట్గా హోలీ విషెస్ అంటూ తన పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా గుప్పెడంత మనసు సీరియల్ మాత్రం మర్చిపోలేం, ఎప్పటికీ మన మనసులో అలాగే ఉంటుంది. సో ఈ హోలీ డేని మరోసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. So happy Holi to Guppedantha Manasu serial time. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.